హలో అండి, welcome back to my channel tailoring vibes. ఈరోజు ఈ వీడియోలో పెద్దవాళ్ళు వేసుకునే కుచ్చు లంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించబోతున్నానండి. ఇది two and half meters cloth అండి. దీన్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ క్లాత్ డబల్ ఫోల్డింగ్ మీదే కట్ చేసి ఇస్తారు కాబట్టి నేను ఆ ఫోల్డింగ్ అయితే చూపించలేదు. ఇప్పుడు లంగా కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలో చూపించే విధంగా ఒక ఫోల్డ్ ఇటువైపు, ఒకవైపు ఒక ఫోల్డింగ్ అటువైపు ఉండే విధంగా త్రీ ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. మీకు చూస్తే అర్థమవుతుందండి ఈ ఫోల్డింగ్స్ అనేవి నేను ఎలా చేశానని చెప్పేసి. ఇది చాలా పెద్ద సైజు లంగా అండి. యాక్చువల్గా అయితే త్రీ మీటర్స్ క్లాత్ అయితే పడుతుంది, కానీ వాళ్ళు నాకు two and half meter cloth మాత్రమే ఇచ్చారు. ఈ two and half meter cloth తోటి పెద్ద పొడవు ఎక్కువ అలాగే వేస్ట్ కూడా ఎక్కువగా ఉండే విధంగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఇప్పుడు ఫోల్డింగ్స్ ఎలా చేశానో చూశారు కదా. వీడియోలో చూపించే విధంగా ఇలా త్రీ ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. రెండు వైపులా క్లోజ్డ్ పార్ట్ అలాగే ఓపెన్ పార్ట్ కూడా వచ్చే విధంగా. saree peticoat పొడవు వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్ అండి, కానీ క్లాత్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ మాత్రమే ఉంది. కింద వైపు ఫోల్డింగ్ కోసం ఎక్స్ట్రా అనేది కావాలి కదా, అందుకని చెప్పేసి డబల్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇది ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ క్లాత్ని వీడియోలో చూపించే విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఒకవైపు మాత్రమే కట్ చేసుకుంటున్నానండి, రెండో పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తీసేసానండి. ఇప్పుడు తీసేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కోసం అని చెప్పేసి కింద వైపు మనం ఫోల్డింగ్ స్టిచ్చింగ్ కావాలి కదా, ఎక్స్ట్రా ఉన్న ఫోర్ ఇంచెస్ అనేది యాడ్ చేసుకోవడం కోసం ఆ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. థర్టీ సెవెన్ ఇంచెస్కి థర్టీ ఫోర్ ఇంచెస్ మాత్రమే వచ్చింది కదా, ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ అనేది మనం యాడ్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ మీద ఉన్నప్పుడే ఇలా ఫోర్ ఫోర్ ఇంచెస్ తోటి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది డబల్ ఫోల్డింగ్ చేస్తాం కదా, కింద వైపు అనేది కొంచెం పట్టి అనేది మందంగా ఉండడం కోసం కావాల్సిన టూ ఇంచెస్ అనేది ఇక్కడ యాడ్ చేసుకోవడం కోసం ఇలా కట్ చేసుకుంటున్నాను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. దీంట్లోనే పై వైపున కూడా ఫోల్డింగ్ కోసం వచ్చే విధంగా, అంటే మనం పైన కుచ్చులు పెట్టుకుంటాం కదా, అదే అది మనం పై వైపున వచ్చే విధంగా ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత ఈ క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, డబుల్ ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించే విధంగా త్రీ పీసెస్ కూడా కట్ చేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా దీన్ని స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. రెండు వైపులా కూడా కూర ఉన్న వైపు మాత్రమే నిలువుగా ఉండే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పై వైపుకి ఇలా ఒక స్టిచ్ వేసుకుంటాం కదా ఒక పక్కన, అలాగే రెండో వైపు కూడా ఇదే విధంగా తక్కువ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కూడా ఇలా ఫోల్డింగ్ స్టిచ్ వేసుకోవడం కోసం స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా రెండు స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసిన క్లాత్ అయితే ఉంది కదా, ఆ క్లాత్ని కింద వైపు పట్టీలాగా వేసుకోవడం కోసం స్టిచ్చింగ్ కోసం ఆ క్లాత్ అండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టూ పీసెస్ ఉన్నాయి కదా, అవి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఎక్కువ పెద్ద పెద్దగా ఉన్న క్లాత్కి చిన్న క్లాత్లు అనేవి అటువైపు ఇటువైపు జాయింట్ అయితే వేసుకోవాలండి. అది కూడా నిలువుగా ఉండాలని మనం కటింగ్లోనే చూసుకోవాలి. క్లాత్ అనేది నిలువు చారలు ఎటువైపు ఉన్నాయని చెప్పేసి. అప్పుడైతేనే లంగా నిలబడినట్టుగా వస్తుంది, లేకపోతే ఉబ్బెత్తుగా వస్తుందండి. అందుకని చెప్పేసి ఇప్పుడు నిలువుగా స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. కోరాకి స్ట్రైట్గా ఉండే విధంగా ఈ జాయింట్స్ అనేవి అటువైపు అలాగే ఇటువైపు కూడా డబల్ స్టిచ్చింగ్ తోటి వేసుకుంటున్నానండి. సింగిల్ స్టిచ్ వేసుకుంటే అది ఊడిపోతుందని చెప్పేసి ఇప్పుడు డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. ఒకవైపు ఇలా డబల్ స్టిచ్ అయిపోయిన తర్వాత రెండో వైపు కూడా అదే విధంగా, అంటే పెద్ద క్లాత్కి అటువైపు ఇటువైపు తక్కువ తక్కువ క్లాత్ తీసుకున్నాం కదా కట్ చేసినప్పుడు ఎక్స్ట్రా, ఆ తక్కువ ఉన్న క్లాత్ని రెండో వైపు వేసుకొని జాయింట్ అయితే చేసుకుంటున్నాను. రెండో వైపు జాయింట్ అనేది నేను పూర్తిగా చూపించలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ ఒకటి చూపించాను కదా, అందుకని చెప్పేసి ఇలా డబల్ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి కింద వరకు. ఇంకోసారి కూడా అదే విధంగా డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. కింద వైపు ఫోల్డింగ్ స్టిచ్ వేసుకోవడం కోసం, అంటే పట్టీ అనేది కొంచెం మందంగా ఉండాలి కదండి, కింద వైపు పెద్దవాళ్ళు అలాగే కుట్టమని అడుగుతారు. అలాగే మనకి ఇక్కడ టూ ఇంచెస్ అనేది తగ్గింది కదండి, టూ ఇంచెస్ కాదు త్రీ ఇంచెస్ తగ్గింది కదా, ఆ త్రీ ఇంచెస్ అనేది దీంట్లో మనం కవర్ అయితే చేసుకుంటున్నాము. క్లాత్ కట్ చేసినప్పుడు మధ్యలో కట్ వచ్చినట్టుగా వచ్చింది కదా, ఆ కట్టుని పూర్తి చేసుకోవడం కోసం ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నానండి. సన్న పట్టీ కోసం తీసిన క్లాత్. ఈ పట్టీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. అండ్ మరీ ఎక్కువ తీసుకుంటే విడ్త్ అనేది తగ్గుతుందని చెప్పేసి సిక్స్ ఇంచెస్ తీసుకోవాల్సిన దగ్గర ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రమే తీసుకున్నాము. ఈ హాఫ్ ఇంచ్ అనేది పై వైపున మనం స్టిచ్ వేసుకుంటాం కదా, దానికైతే సెట్ అవుతుంది. అంటే పై వైపున మనం బొందుల కోసం వేసుకుంటాం కదా స్టిచ్చింగ్, దానికైతే సెట్ అవుతుందండి. ఇది కింద వైపు ఒక పట్టీలాగా రావడం కోసం స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. కింద మందంగా రావాలని అడుగుతారు కదా కుచ్చులంగా కోసం పెద్దవాళ్ళు, అందుకని చెప్పేసి ఇలా ఒక పట్టీ అయితే తీసుకున్నాను. త్రీ మీటర్ క్లాత్ తీసుకుంటే దీన్ని మనం ఇలా జాయిన్ చేయాల్సిన అవసరం లేకుండానే నార్మల్గానే ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అయితే వేసుకోవచ్చు. కానీ వీళ్ళు తక్కువ క్లాత్ ఇచ్చారు కాబట్టి ఈ క్లాత్ అనేది మనకు ఎక్స్ట్రా పడింది. ఈ ఫోల్డింగ్ కూడా మనం కట్ చేసుకోవాల్సిన పని లేకుండానే క్లాత్లోనే ఫోల్డ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు తక్కువ క్లాత్ ఇచ్చినప్పుడు ఇది పొడవు అనేది లంగా ఎక్కువగా ఉంది కాబట్టి మనకి ఇలా పడిందండి. కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళకైతే ఈ ఎక్స్ట్రా అనేది పడదు కూడా మనకి. ఇప్పుడు కింద వైపు వీడియోలో చూపించే విధంగా ఫోల్డింగ్ స్టిచ్ వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు డబల్ స్టిచ్చింగ్ కూడా కొంచెం పాదం ఖర్చు గ్యాప్ తోటి స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇది కింద వైపు పట్టీలాగా వస్తుందండి, వాళ్ళకి నీట్గా నిలబడినట్టుగా ఉంటుంది లంగా కూడా. పై వైపున ఇప్పుడు ఎలా కుచ్చులు పెట్టుకోవాలో చూపిస్తానండి. ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఆ ఫోల్డింగ్ స్టిచ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. ఇది కొంచెం గ్యాప్ వస్తుంది కదా లంగా పై వైపున కట్టుకునేటప్పుడు, ఆ గ్యాప్ కోసం అని చెప్పేసి స్టిచ్ వేసుకుంటున్నాను ఫోల్డింగ్ స్టిచ్. ఈ ఫోల్డింగ్ స్టిచ్చింగ్ కూడా లోపల వైపుకు వెళ్ళే విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా ఆరు ఇంచులు వచ్చే విధంగా ఇలా త్రిబుల్ ఫోల్డ్ డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. పై వైపున బొందుల కోసం అని చెప్పేసి ఇలా క్లాత్ని ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. స్ట్రైట్గా కట్ చేస్తే వంకర టింకర వస్తుందని చెప్పేసి ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని ఇంచులు అయితే కావాలనుకుంటున్నామో అన్ని ఇంచులు కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే టూ ఇంచెస్ వరకు మార్కింగ్ పెట్టుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. టూ ఇంచెస్ని ఫోల్డ్ చేసుకుంటే వన్ ఇంచ్ అనేది వస్తుంది కదా, అందుకని చెప్పేసి కవర్ కింద వైపు వన్ ఇంచ్ తగ్గింది, పైన వైపు యాడ్ అవుతుందండి. కూర వైపు మిడిల్కి వచ్చే విధంగా, అంటే మనకి కొంచెం గట్టి క్లాత్ అనేది ఉంటుంది కదా, గట్టి క్లాత్ అనేది మిడిల్లో వచ్చే విధంగా అటువైపు ఇటువైపు నార్మల్గా కటింగ్ వచ్చిన పీసులు వచ్చే విధంగా కట్ చేసుకున్నవి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా నడుము లూజ్ అనేది అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మనం కుచ్చులు పెట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. నడుము లూజు డబుల్ ఫోల్డింగ్ మీద ఎంత ఉందో చూసుకోవాలి. Thirty inches thirty six inches నడుము లూజ్ అండి. డబుల్ ఫోల్డింగ్ మీద ఎయిటీన్ ఇంచెస్. ఈ ఎయిటీన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకొని కట్టు పెట్టుకుంటున్నాను. మనం కుచ్చులు వేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయని చెప్పేసి ఫోల్డింగ్ అనేది లోపల వైపు పోయే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంది పెట్టుకోవాలండి. ఇప్పుడు లంగాని ఇలా కుచ్చులు పెట్టుకోవడం కోసం ఫోల్డింగ్ లోపల వైపుకు వెళ్ళే విధంగా పెట్టుకోవాలండి. కొంచెం గ్యాప్ అనేది వదులుకోవాలి. కుచ్చులు పెట్టుకునేటప్పుడు ఒక టూ త్రీ ఇంచెస్ గ్యాప్ పెట్టుకొని అక్కడక్కడ కుచ్చులు పెట్టుకోవాలండి. ఈ క్లాత్ మొత్తానికి అంటే మనం మార్కింగ్స్ పెట్టుకున్నంత వరకు కుచ్చులు ఎగ్జాక్ట్గా సేమ్ వచ్చే విధంగా అటు ఇటు అవ్వకుండా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. అవి కూడా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలండి, మరీ పెద్దవి పెట్టుకోకూడదు. క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కుచ్చులన్నిటికీ సరిపోయే విధంగా పెట్టుకుంటున్నానండి. థర్టీ సిక్స్ ఇంచెస్ వరకు కుచ్చులు రావాలి. అక్కడి వరకు నేను కట్ అనేది పెట్టుకున్నాను కదా, ఆ కట్టు వరకు ఈ కుచ్చులన్నీ అడ్జస్ట్ అయ్యే విధంగా లంగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నానండి. ప్రతిసారి saree peticoat అనడం అయితే రావట్లేదు, నార్మల్గా లంగానే అంటారు కాబట్టి నేను అలాగే చెప్తున్నాను, మీరైతే అర్థం చేసుకోండి. ఇప్పుడు కట్టు వరకు ఈ లంగా అయితే కట్ స్టిచ్చింగ్ అయిపోయింది కుచ్చులు. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలండి. ఇటు చివర వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. కూర రెండు అంచులు కూడా లోపలికి మడిచిపోయే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఎందుకంటే మనకు అటువైపు ఇటువైపు పెద్ద కట్ అనేది రాలేదు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ మందం ఉన్న క్లాత్ అనేది ఇటు వచ్చింది కదా, అందుకని చెప్పేసి పై వైపు నుంచి స్టిచ్చింగ్ వేసుకున్నాను. డబుల్ స్టిచ్ అయితే వేసుకోలేదు, నార్మల్గా మడిచి స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ మరీ ఎక్కువ మందమైనా కూడా వాళ్ళు తట్టుకో అంటే కట్టుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చేసరికి రెండు అంచులు కూడా లోపలికి ఫోల్డ్ అయ్యే విధంగా వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను.
ఇలా మొత్తం స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత సైడ్స్ అనేవి జాయింట్ వేసుకోవాలండి. సైడ్స్ జాయింట్ వేసుకోవడం కూడా మనం సిక్స్ ఇంచెస్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి ఉంచుకున్నాం కదా, అక్కడ నుంచి జాయింట్ వేసుకోవాలండి. కింద నుంచి వేసుకోవాలి జాయింట్, ఎప్పుడైనా సరే పైనుంచి వేసుకోకూడదు. కింద నుంచి జాయింట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కొద్దిగా ఏమైనా ఎక్స్ట్రా అటు ఇటు అయినా కూడా పై వైపున కట్టి మనం కట్టుకునే వైపు వెళ్తుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఉండదండి. ఇలాగే కింద మనం ఫోల్డింగ్ స్టిచ్ వేసుకున్నాం కదా, అక్కడ వరకు ఈ స్టిచ్చింగ్ అనేది రావాలండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలాగ అనిపించిందో కమెంట్ చేయండి. అది గుడ్ అయినా బ్యాడ్ అయినా. అలాగే నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా ఛానల్ని కొంచెం రిఫర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల నాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. నా ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ అండి కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల అలాగే లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అయితే అవుతుందండి. లంగా వెడల్పు వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ వచ్చిందండి. అలాగే పై వైపున మనం స్టిచ్ వేసుకున్నాం కదా క్లాత్, దానికి డబల్ స్టిచ్ వేసుకోవాలండి. చెప్పలేదు నేను అక్కడ వీడియోలో చూపించే దగ్గర. Thank you so much for watching.